హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీనరాశిలోకి శుక్రుడు వెళ్ళబోతున్నాడు. దీనివల్ల మాలవ్య లక్ష్మీనారాయణ యోగాలు కలగబోతున్నాయి. సో ఇలా కలగడం వల్ల ఏ రాశులకు లాభం అంటే మూడే మూడు రాశులకి చాలా చాలా లాభాలున్నాయి. పట్టిందల్లా బంగారమే కాబోతుంది. సో ఇందులో మీరు ఆశ ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. సో మీనరాశిలో శుక్రుడు వెళ్ళడం వల్ల మూడు రాశులకి ఏముందో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం శుక్రగ్రహం సంపద, శ్రేయస్సు, భౌతిక ఆనందం, ప్రేమకు కారకుడిగా పరిగణించబడుతున్నాడు. వ్యక్తి జాతకంలో శుక్రుడు బలమైన స్థితిలో ఉన్నప్పుడు అతని జీవితంలో ఏ రంగంలోనైనా విజయం, ఆనందాన్ని పొందుతాడు. ఏప్రిల్ ఈ నెలలో మనకి శుక్రగ్రహం మీనరాశిలోకి నేరుగా తిరగడం వలన మాలవీయ యోగం, లక్ష్మీనారాయణ యోగం అనే రెండు శుభ రాజయోగాలు ఏర్పడనున్నాయి. మరి ఎప్పటి నుంచి అంటే ఈ 20 తారీఖు నుంచి. సో శుక్రగ్రహం మీనరాశిలోకి నేరుగా వెళ్తుంది. ఈ రాజయోగాలు కొన్ని రాశులపై సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. దీంతో వీరు ఉద్యోగం, వ్యాపారంలో ఎంతో ప్రయోజనాన్ని కూడా పొందుతారు. మాలవ్య లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడడం వల్ల ఆర్థిక ప్రయోజనాలు పొందే రాశుల్లో ముందుగా కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ రాజయోగం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి, జీతం పెరుగుదలకు అవకాశాలు ఉన్నాయి. ఆఫీసులో పనికి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారంలో విస్తరణ ఉంటుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక ప్రయోజనాలు పెరుగుతాయి. భౌతిక సుఖాలు పెరుగుతాయి. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ధనుసు రాశి. ఈ రాశికి ఉద్యోగంలో కొత్త బాధ్యతలు స్వీకరించాల్సిన అవసరం అయితే ఉంది. పనితీరు మెరుగుపడుతుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు ఉంటాయి. ఇది లాభదాయకమైన పరిస్థితిని సృష్టిస్తుంది. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. ఈ రాజయోగాల వలన సానుకూల ప్రభావాన్ని కలిగి ఉంటారు. ఇక వృశ్చిక రాశి. ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. ప్రయత్నాలకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. కొత్త క్లయింట్లు వ్యాపారంలో చేరవచ్చు. కొత్త ఆదాయ వనరులు సృష్టించబడతాయి. జీవిత భాగస్వామితో సంబంధం మధురంగా ఉంటుంది. ఇంట్లో సుఖము, శాంతి ఉంటుంది. కాబట్టి ఈ మూడు రాశుల వారికి ఈ రాజయోగం వల్ల చాలా అనుకూలంగా ఉంది. మరి ఇందులో మీరు ఆశ ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.